జై మాదిగ, జై జై మాదిగ. ఇది నిన్న జరిగిన మాలల మీటింగ్లో అందాజాగా 30 లక్షల మంది వచ్చారని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. కానీ మన మాదిగలు ఒక ఎంఆర్పిఎస్ని ఏడు చీలికలు కావడం వల్ల మనలో పట్టుదల లేకుండా జరిగిపోయిందని చెప్పేసి ఒక భాగం మనకు తెలుస్తుంది. ఏదేమైనా ఒకటే తాటిపైన నడిస్తే ఇవాళ మాలల్ని తరిమి కొట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి మనకు. మనకు అత్యున్నత సుప్రీంకోర్టు న్యాయస్థానం కూడా మనకు ఏడుగురు జడ్జీలతోని దాన్ని తీర్మానం చేస్తే మనకు ఆరు జడ్జీలు మనకు మన వంతుగా మనకు రాష్ట్రాలు ABCD వర్గీకరణ చేసుకోవచ్చని మనకు అవకాశం ఇచ్చింది. అలాంటి అవకాశాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క చోట మీటింగ్లు పెట్టడం వల్ల, కలిసి పెట్టకపోవడం వల్ల మన దగ్గర బలం తక్కువ ఉందని భావిస్తున్న మాలలు మొన్న రెచ్చిపోయిన విధానాన్ని చూస్తే మనసులో చాలా బాధగా అనిపిస్తుంది. అన్నా, ఇవాళ మీకు చెప్తున్నా, పిడమర్తి రవి కానీ, అదే మన మేడి పాపన్న కానీ, ఇంకా దేవయ్య కానీ, ఇంకా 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 ఎంతో మంది, నేను కొన్ని పేర్లు మనకు నోటికి లేవు. అయినా ఏడు చిలుకలు కావడం వల్ల మనకు చాలా బరువు, బలం తగ్గినట్టు అనిపిస్తుంది. ఆ బలాన్ని మనం, మన బలాన్ని మనం జాతి కోసం చూపించకపోతే ఇప్పటి పరిస్థితిలో నోటికాడికి వచ్చిన అన్నాన్ని కూడా మనం తినలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి నా మనసులో బాధ. కాబట్టి ఇవాళ మందకృష్ణ గారి పోరాటంలో న్యాయం ఉందని నేను నమ్ముతున్నాను. ఒకవేళ మీకు అంతర్గతంగా మీకు ఏమైనా తెలిసినా కూడా మీ పార్టీల పరంగా మీరు ఉండండి. కానీ ఇవాళ ఎంఆర్పిఎస్కు మన మాదిగ రిజర్వేషన్ ABCD వర్గీకరణకు ఈ 59 కులాలకు మీరు కాక అండగా ఉండి దీన్ని పోరాటాన్ని ముందుకు నడిపించి మనకు డిసెంబర్ ఎండింగ్ వరకే దీని సమయం పూర్తిగా వస్తుందని చెప్పేసి అంటున్నారు పెద్దలు, మేధావులు. మరి మాకు కూడా మీరు నాయకులు, మన మాదిగ నాయకులు మీరు ఎవరైతే ఉన్నారో మీరు ఆనాడు ఉన్న అంబేద్కర్ని, జగజీవన్ రాముని ఎంతోమందిని తలుసుకుంటారు, మన వర్గీకరణ కోసం పోరాటం చేశారని. మీరు కూడా ఇవాళ ముందు నడిచి మనకి ABCD వర్గీకరణ సాధించి మన పిల్లలకు, భావితరాలకు మీరు అండగా నిలుస్తారని మీ పేరు కూడా తలుసుకునే విధంగా అందరూ కలిసికట్టుగా ఉండి ఈ పోరాటాన్ని ముందుకు నడిపి మన అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన విధంగా మనకు ఖచ్చితంగా ABCD వర్గీకరణ సాధించే వరకు మీరందరూ ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలని, అదే మోత్కుపల్లి నరసింహులు గారితోని మీరు ఒక చోట కమిటీ కాండి, అంతా కలిసిపోండి. మన ఎంఆర్పిఎస్ నాయకులతోని అందరు కలిసి మన ABCD వర్గీకరణ సాధిస్తారని కోరుకుంటూ, దానికి అన్నిటికీ నేను ఏమైనా తప్పు లోపులు మాట్లాడినా కూడా నేను మనసు బాధతోనే మాట్లాడుతున్నా కానీ మిమ్మల్ని ఏళన చేయాలనే ఉద్దేశంతో కాదన్నా. కాబట్టి దగ్గరికి వచ్చిన నోటికాడికి వచ్చిన తిండిని మనం ఏమాత్రం ఆలస్యం చేసినా కూడా మన చేతికి అందకుండా పోయే అవకాశం ఉందని మనకు దృష్టిలో నాకు అనిపిస్తుంది. మొన్న జరిగిన మీటింగ్ని వాళ్ళు చేసే ఏళనను బట్టి చూస్తే మనం ఇంత బలం ఉండి, ఇంత బలగం ఉండి కూడా వెనకబడడానికి ఏమాత్రం కూడా నాకు మంచిగా అనిపిస్తలేదు. ఇవాళ ఆది జాంబవంతుని వారసులం మనము. ఆనాడు ఆది జాంబవంతుడు సృష్టికి మూల పురుషుడు ఎలా అయ్యిండో మన మాదిగలకు ఇవాళ మీరు అందరూ కలిసిమెలిసి ఉండి ABCD వర్గీకరణ సాధిస్తారని, సాధించాలని నా మనస్ఫూర్తిగా మీ అందరి నాయకుల్ని కోరుకుంటూ, అందరూ మీరు కలిసిపోయి ABCD వర్గీకరణ సాధించాలని, సాధిస్తారని కోరుకుంటూ మీకు ఈ వీడియో ద్వారా విన్నవించుకుంటున్నాను. మన ఏడు చిలుకలుగా ఉన్న అందరి నాయకులకు ఈ వీడియో చేరేలాగా మన మాదిగలంతా చేరవేస్తారని కోరుకుంటూ, thank you for watching.